రోజు రోజుకు నిజంగా మానవత్వం మంటగలిసిపోతుంది. ఈరోజు బాలానగర్ ఐడిపిఎల్ Dmart దగ్గరలో ఒక జంట పాపం ఒక కపుల్ బండి మీద వెళ్తూ ఉంటే హెల్మెట్ లేదు అన్న ఒక రీజన్తో ట్రాఫిక్ కానిస్టేబుల్ ఇలా తోసేశాడంట ఆయన. వెంటనే బస్ టైర్ కింద పడి నుజ్జు నుజ్జు అయిపోయింది ఆయన. ఎంత బాధాకరమైన సంఘటన ఇది. నిజంగా హెల్మెట్ లేకపోతే పక్కన పిలిచి హెల్మెట్ ఇచ్చి పంపించాలి. ఇప్పుడు ఆ ప్రాణమే పోయింది. ఇప్పుడు ఆ ప్రాణాన్ని ఎవరు తిరిగి తీసుకొస్తారు? కొంచెమన్నా ఆలోచన ఉండాలి కదా. ఒక ఇక్కడ అని కాదు, నేను చాలా ప్లేసుల్లో చూశాను. 4 రోడ్ల కూడలిలో ట్రాఫిక్ని కంట్రోల్ చేయడం మానేసి కంప్లీట్గా హెల్మెట్ లేకుండా ఎవరు పోతున్నారు, బండికి నంబర్ ఉందా లేదా, ఇమ్మీడియట్గా ఫోటోలు తీసుకుంటూ వాళ్ళు కెమెరాల పైన ఫోటోల పైన పెట్టిన కాన్సన్ట్రేషను ట్రాఫిక్ మీద పెట్టట్లేదు. దీనికి ట్రాఫిక్ కానిస్టేబుల్ ఎందుకు? మనిషికి కెమెరాలు ఇచ్చి పంపిస్తే అయిపోద్ది కదా. ఆ రోడ్డు పక్కన ఈ రోడ్డు పక్కన ఆ గద్దెల మీద ఈ గద్దెల మీద కూర్చొని ఫోటోలు తీసుకుంటారు కదా. తప్పు ఇక్కడ గవర్నమెంట్ చేసిన తప్పేంది అంటే ఫోటోకింత అని చెప్పి వాళ్ళకి ఇస్తున్నారు చూసారా, అది పెద్ద తప్పు. దాంతో ఎట్లయిపోతుందంటే డ్యూటీ చేయడం మానేసి రోజు ఎన్ని ఫోటోలు తీసుకుంటున్నాము, మా పాకెట్ నిండిందా లేదా అనేది చూసుకుంటున్నారు జనాలు. చాలా ప్లేసెస్లో చూశాను, ఎక్కడో ఒక మూలన కూర్చొని వచ్చేపోయే వాళ్ళని ఫోటోలు తీస్తూ ఉంటారు. మీరు పోలీసులు అయ్యా బాబు, కాకి బట్టలు వేసుకున్నారు, మీరు దాచుకొని దాచుకొని జాక్కొని జాక్కొని ఫోటోలు తీయాల్సినంత అవసరం లేదు కదా. ఇప్పుడు ఆ వీడియో పెడుతున్నాను చూడండి, ఎంత భయంకరంగా ఉందో ఆ వీడియో. చూస్తుంటే కళ్ళల్లో నీళ్ళు తిరుగుతున్నాయి పాపం. వాడి బాడీలో అయితే ఎవడైతే ఆ తోసిండో ఆ కానిస్టేబుల్ బాడీలో అయితే కొంచెం కూడా భయం లేదు. వాడు ఇంకేదో ఘనకార్యం చేసినట్టు మాట్లాడుతున్నాడు, పక్కనే ఉన్నాయని ఇంకా మా తప్పేం లేదని సపోర్ట్ చేస్తున్నాడు. తప్పు ఎవరిదైనా ఒక ప్రాణం అయితే పోయింది కదా. ఈ వీడియో చూడండి ఫస్ట్, మనం తర్వాత మాట్లాడుకుందాం.
మనిషివేనారా అరే భయ్యా, ఏంది భయ్యా ఇది? ఏ ఉంది కదా, ముఖం కనిపిస్తుందా భయ్యా? ముఖం కనిపిస్తుంది కదా, ముఖం కనిపిస్తుంది కదా భయ్యా. మనిషా భయ్యా? నీ హెల్మెట్ ఏమైనా చూసినా భయ్యా, మనిషి ప్రాణం పోయింది. హెల్మెట్ ప్రాణం భయ్యా, హెల్మెట్ ప్రాణం పోయింది భయ్యా. భయ్యా ఇటు చూడు, ఇటు చూడుగా, హెల్మెట్ వల్ల ప్రాణం పోతుంది కదా. నువ్వు నూకిన వల్ల హెల్మెట్ పెట్టుకున్నాడు. నువ్వు తప్పు భయ్యా, తప్పు భయ్యా, నువ్వు ఎందుకు నూకినావు? కెమెరా ఉంది, ఆగు నువ్వు ఆగు ఫస్ట్. నువ్వు మాట్లాడు, నువ్వు ఎట్లా పడేస్తావు భయ్యా మనిషిని?
చూసారా వీడియో ఎంత భయంకరంగా ఉంది. ఉల్టా ఎందుకట్లా అంటే వాళ్ళని పడేశారు, పడిపోయిండు ఒక కానిస్టేబుల్ వల్ల పడిపోయిండు. సరే పడిపోగానే సారీ చెప్పాలా, బతిమాలాలా, బుజ్జగించాలా, నాలుగు తంతే పడాలా, ఎందుకంటే తప్పు మీదే. పోలీసు వాళ్ళు అయితే మాత్రం మీరు మనుషులు కాదా అంటే మీరు ఏమైనా చేయవచ్చా ఒంటి మీద కాకి బట్టలు ఉంటే?
వీడియోలో పెడుతున్నా.
ప్రాణాలు తీసినా మేము చూస్తూ ఉండాలా? అడగడానికి వచ్చిన జనాల మీద లాఠీ చార్జ్ చేస్తున్నారు. మీకు వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసే హక్కు ఎవరిచ్చారు? మీరు నిజంగా కాకి బట్టలు వేసుకొని డ్యూటీ చేస్తే ఫస్ట్ ఆ కానిస్టేబుల్ గారిని తన్ని తీసుకెళ్లి లోపలేయాలి కదా. అది మానేసి కానిస్టేబుల్ని పక్కన ఉంచుకొని అడగడానికి వచ్చిన వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేస్తున్నారు అంటే మీ పోలీస్ జులుం చూపించుకుంటున్నారా? ఒక ఇక్కడ అని కాదండి, ఈ మధ్య కాలంలో నేను ఒక 2-3 ఇష్యూస్లో ముగ్గురు పోలీసుల దగ్గరికి వెళ్ళాను, 3 స్టేషన్లకు వెళ్ళాను. నాకు ఫలానా సమస్య వచ్చింది, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమంటే ఆయన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడంట. విత్ ప్రూఫ్స్ ఆధారాలన్నీ తీసి అక్కడ పెట్టినా కూడా ఆయన ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడంట. పైనుండి ఎవరితోనో ఎంపీతోనో ఎమ్మెల్యేతోనో ఫోన్ చేయించుకుంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేపిస్తాడట. ఇది పరిస్థితి. సామాన్యుడికి పోలీస్ స్టేషన్లో న్యాయం జరగట్లేదు. ఒక పెద్ద ఆయన చెప్తారు, ఇక నేను ఆయన హోదా చెప్పను, హోదా చెప్తే దృష్టిలో పెట్టుకుంటారు. ఎవరు పైసలు ఇస్తే వాళ్ళకే పనిచేస్తారమ్మా, పోలీస్ వ్యవస్థనే అట్లుంది, మేము చెప్పడానికి ఏం లేదు. పైసలు ఇస్తే పని చేస్తూ ఉన్న మీకు మేము పన్నులు కట్టి జీతాలు ఎందుకు ఇవ్వాలా? మీకు ఎవ్రీ మంత్ ఇచ్చే జీతం మా కష్టాజీతంతో మేము కడుతున్న పన్నులు తెలుసా మీకు అది? ఇంకొక సిఐ అంటాడు, మీకేమన్నా మేము బానిసలమా, మీకు పాలేర్లమా, మీరు చెప్తే మేము పని చేయాలా? అవునయ్యా, మేము చెప్తేనే మీరు పని చేయాలా, మేము పన్నులు కడితేనే మీకు జీతాలు వస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి గారు, pmnarendramodi గారు వాళ్ళ ఇళ్లలో నుండి తీసుకొచ్చి ఇవ్వట్లేదు మీకు జీతాలు, మేము కట్టిన పన్నులతో మీకు జీతాలు వస్తున్నాయి. ఆ విషయం మర్చిపోతున్నారు. పోలీస్ వ్యవస్థలో కంప్లీట్గా మార్పు రావాలా? ఇక్కడ సిఐ గారేమో ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని చెప్పి విత్ ప్రూఫ్స్తో పలానా ల్యాండ్ని పలానా వాళ్ళు దొంగిలించారు, ఇది మా ల్యాండ్, ఇదిగోండి మా దగ్గర అన్ని రైట్స్ ఉన్నాయి, వాళ్ళు చేసినవి అన్ని ఫేక్స్, మీరు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి అని కూర్చోబెట్టి బతిమాలితే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయరట ఆయన, కనీసం కేసు కూడా బుక్ చేయరట. ఎవరైనా పెద్ద మనుషులు ఫోన్ చేస్తే కేసు బుక్ చేస్తారట. ఇంత దరిద్రంగా ఉంది మన పోలీసు వ్యవస్థ. రక్షక భటులు అని కాదు, పెద్ద పెద్ద అక్షరాలతో రక్షక భటులు అని ఉంటది పోలీస్ స్టేషన్ల ముందు. కాదు కాదు, భక్షక భటులు అని పెట్టాలి అక్కడ పేరు. ఒక్కరు కూడా వాళ్ళ డ్యూటీ కరెక్ట్గా చేయట్లేదు. కానిస్టేబుల్ దగ్గర నుండి మొదలు పెడితే కానిస్టేబుల్ గారు, ఎస్ఐ గారు, సిఐ గారు, ఏసీపీ గారు, సిపి గారు, సారీ సిపిల దగ్గర ఎక్కడ అన్యాయం జరగలేదు, ఏసీపీ గారు, డీసీపీ గారి వరకు ప్రతి దగ్గర అన్యాయమే జరుగుతుంది. ఎక్కడికి పోయినా ఆమ్యామ్యాలే పనిచేస్తున్నాయి. పోలీస్ స్టేషన్కి సామాన్యుడు వెళ్ళి నాకు కష్టం వచ్చింది అని చెప్తే వాళ్ళు కూర్చోబెట్టి పంచాయతీలు చేస్తున్నారు. వాళ్ళను వీళ్ళను కూర్చోబెట్టి నువ్వెంత ఇస్తావంటే నువ్వెంత ఇస్తావు, ఎవడెక్కువ ఇస్తే వాడి సైడే న్యాయం ఉంటుంది. ఇదెంతవరకు కరెక్ట్? మీరు పనులు చేయడానికి జీతాలు తీసుకుంటున్నారా, పంచాయతీలు చేయడానికి జీతాలు తీసుకుంటున్నారా?
ఒక కానిస్టేబుల్ ఆయన డ్యూటీ అయినా కరెక్ట్గా చేసి అయితే మెల్లిగా పక్కకు రమ్మని చెప్పాలా, లేదు అంటే వదిలేయాలా, తప్పదు. తోయాల్సిన అవసరం ఏముంది? తోసేసిండు, ఒక నిండు ప్రాణం పోయింది. ఒక పోలీస్ ఆయన వల్ల, ఒక కానిస్టేబుల్ వల్ల ఒక ప్రాణం పోయింది. ఆ ప్రాణాన్ని ఎవరు తిరిగి తీసుకొస్తారు? అది మన కళ్ళకి కనిపిస్తుంది. మీ పోలీస్ స్టేషన్లకు వచ్చే కేసుల్లో మీరు న్యాయం చేయలేక, మీరు అడిగిన లంచాలు వాళ్ళు ఇవ్వలేక చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మీరు పోలీసు వాళ్ళు కాబట్టి, డిపార్ట్మెంట్ కాబట్టి ఎవరు బయటకు వచ్చి చెప్పట్లేదు. అంతెందుకు, పాపం మొన్న గిరీష్ దారమోని అన్నగారు, ఆయన ఇంటి మీద దాడి జరిగితే 100కి డయల్ చేస్తే, డయల్ చేసిన తర్వాత గంట వరకు, అరగంట వరకు కూడా పోలీసులు రారంట. ఆ తర్వాత ఇద్దరు కానిస్టేబుల్లను పంపిస్తారట. ఏం డ్యూటీ చేస్తున్నారు అసలు మీరు? నాకు అర్థం కాదు. అంటే మీ డ్యూటీ మీరు చేయాలంటే ఇంకొకరు ఫోన్ చేసి చెప్పాలా మీకు? మీ డ్యూటీ మీరు చేయాలంటే మీకు మూట తీసుకొచ్చి ఇవ్వాలా? మీరు మూటలే తీసుకుంటూ ఉండాలి కదా, బ్రోకరిజం చేయాలి కదా, డ్యూటీలు ఎందుకు చేస్తున్నారు? మీకు డ్యూటీ చేయడం చేత కాకపోతే మీరు తప్పుకోండి, మీ ప్లేస్లో డ్యూటీ చేసే వాళ్ళు వస్తారు, న్యాయంగా ధర్మంగా డ్యూటీ చేసే వాళ్ళు వస్తారు. అన్న రేవంత్ అన్న, ఖచ్చితంగా ఈ పోలీసు వ్యవస్థలో మార్పు రావాలి, అది నువ్వే తీసుకురావాలి. ఇలాంటి పోలీస్ వ్యవస్థ నుండి సామాన్యుని కాపాడే బాధ్యత నువ్వే తీసుకోవాలన్నా. చాలా ఇబ్బంది పడుతున్నారు సామాన్యులు. అస్సలు సామాన్యుడు పోలీస్ స్టేషన్లకి పోవాలి అంటే గజ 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 వణుకుతున్నాడు. వీడికే కష్టం వస్తుంది, వీడికే అన్యాయం జరుగుతుంది, వీడినే తీసి లోపలేస్తా అంటున్నారు. తప్పు చేసినోడు కాలు మీద కాలేసుకొని పురుసత్తు కూర్చుంటాడు, వాడికి కాఫీలు టీలు టిఫిన్లు అంటూ తెప్పిస్తారు, వాళ్ళని చాలా బాగా చూసుకుంటారు. పైసలు ఉన్నోడిదే పై చేయి, పదవి ఉన్నోడిదే పై చేయి, పదవి ఉన్నోడిదే పై చేయి. ఈ విధానం మారాలన్నా దయచేసి రేవంత్ అన్న కొంచెం గట్టిగా ఆలోచించండి, దీని మీద కొంచెం సీరియస్గా కాన్సన్ట్రేషన్ పెట్టండి. పోలీస్ స్టేషన్లలో సామాన్యులకి న్యాయం జరగాలి, ఈ వ్యవస్థ మొత్తం మారాలి, ఈ వ్యవస్థ మొత్తం కలుషితమై ఉంది. పదవులు పలుకుబడి పైసలు ఉన్న వాళ్ళకు మాత్రమే ఫ్రెండ్లీ పోలీస్, వీళ్ళు సామాన్యుడికి ఎనిమి పోలీసే. దీనిలో మార్పు రావాలి అన్న. పోలీస్ అన్నల్లారా, దండం పెట్టి చెప్తున్నా, నేను చాలా కేసెస్ చూశాను, కొంచెం ఆలోచించండి. మీకు భార్య పిల్లలు ఉన్నారు, మీ ఇళ్లలో ఆడపిల్లలు ఉన్నారు, మీ ఇళ్లలో తల్లిదండ్రులు ఉన్నారు, కొంచెం ఆలోచించండి, జనాలను పీడించకండి. మీకు గవర్నమెంట్ జీతాలు ఇస్తుంది, ఒకవేళ జీతాలు సరిపోకపోతే జీతాలు పెంచమని గవర్నమెంట్ని అడగండి, కానీ జనాలను పీడించకండి. నిజంగా మంచిది కాదు ఇది, మీ తరంతో కాదు నెక్స్ట్ తరానికి కూడా కొడుతుంది మీరు ఇట్లా లంచాలు తీసుకుంటూ జనాలను ఇట్లా హింసిస్తూ ఉంటే.
దయచేసి ఇప్పటికైనా మారండి. ఈ ట్రాఫిక్ కానిస్టేబుల్ అయితే నిజంగా ఒక్కోసారి వాళ్ళని చూస్తే ఇరిటేషన్ వస్తుంది. యూనిఫామ్ చూసి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం అంతే. వాళ్ళ ఒంటి మీద ఉన్న కాకి బట్టలు చూసి రెస్పెక్ట్ ఇవ్వడం వాళ్ళకి. ఎంతసేపు కెమెరాలు పట్టుకొని ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి ఫోటోలు తీస్తూ ఉంటారు. పక్కనే రెండు బండ్లు గుద్దుకున్నా వాళ్ళకి సంబంధం లేదు. ట్రాఫిక్ మొత్తం అస్తవ్యస్తమైన వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళకి కావాల్సింది ఏంది? ఫోటోలు తీసుకోవాలి బస్. పోలీస్ స్టేషన్లలో కూర్చుండే పెద్ద పెద్ద ఆఫీసర్లకు మీకేం కావాలి? లంచాలు కావాలి, వాటాలు కావాలి. ఒక సమస్య ఉంది అని పోతే వాళ్ళు ఇద్దరు కొట్టుకునే సమస్య తర్వాత మూడో సమస్య మీరే కూర్చుంటారు. ఈ వ్యవస్థలో మార్పు రావాలి. అతనికి అన్యాయం జరిగింది, ఆయన చనిపోయిండు, ఆయన ఫ్యామిలీ ఏడుస్తుంది, ఇదంతా జరిగింది కానిస్టేబుల్ వల్లనే జరిగింది అని చెప్పి ఆయన దగ్గరికి జనాలు వస్తే, చూడడానికని జనాలు వస్తే లాఠీ చార్జ్ చేస్తున్నారు. అవునన్నా, సామాన్య జనం మీద లాఠీ చార్జ్ చేసే హక్కు మీకు ఎవరిచ్చిండ్రే? ఏ రకంగా ఏ హక్కుతో మీరు లాఠీ చార్జ్ చేస్తున్నారు? మీకు దమ్ము ఉంటే, ధైర్యం ఉంటే ఎవడైతే ఆ కానిస్టేబుల్ వల్ల అతను చనిపోయిందో వాడిని కాలర్ పట్టుకొని వెళ్ళి తీసుకెళ్లి లోపలేసి నాలుగు ఉతకండి, వాడికి పనిష్మెంట్ ఇవ్వండి, జనాలకి క్షమాపణ చెప్పండి. మాకు సేవ చేయడానికి మీరున్నారు, మమ్మల్ని కొట్టడానికి కాదు. జనాల మీద లాఠీ చార్జ్ చేస్తారా అంటే ఒంటి మీద యూనిఫామ్ ఉండంగానే హీరోలు అయిపోతారా? మీరు చేస్తుంది తప్పు అని ఇప్పటికైనా గ్రహించండి, పద్ధతిగా మసులుకోండి. Thank you.